ఇప్పుడు చీప్లో లాగుతారు కానీ యాడెడ్ అడ్వాంటేజ్.
మనం చూస్తున్న ఈ ప్లేస్ వచ్చేసి హెచ్ఎండిఏ అప్రూవ్డ్ లేఅవుట్కు ఆనుకుని ఉన్నది. టూ ఎకర్స్ ల్యాండ్ ఇది R one జోన్లో ఉన్నది. ఈ ల్యాండ్ సేల్కు ఉన్నది. టూ ఏకర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడవచ్చు. Are one zone HMDA ఆనుకునే ఉన్నది.
ఇదట సర్లే ఊరుకోమన్నా చెప్తాను కదా.
ఇది ల్యాండ్ అండి.
రెండున్నర
చుట్టూ కాంపౌండ్ ఉన్నది దీనికి.
నేనైతే అదే అనుకుంటున్నాను.
ఇది పక్కన హెచ్ఎండిఏ
ఇంకా నేను అదే ఆలోచించాను. చేద్దాం.
డెవలప్ అయినది లేఅవుట్ ఇది. సువర్ణ భూమి వాళ్ళు చేసిన లేఅవుట్ ఇది. ఇది మొత్తము ఫోర్ హండ్రెడ్ ప్లాట్స్ ఉన్న లేఅవుట్. సో దీన్ని ఆనుకునే ఉంది ఇది. యాక్చువల్గా ఇది ఓనర్ ల్యాండ్. ఇది ఓనర్ ఇది టూ ఏకర్స్ ఆయన సొంత ల్యాండ్. దానికి ఆయన సేల్కి పెట్టారు. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ కానీ మంచిగా ఫామ్ హౌస్కి కానీ టూ ఏకర్స్ ల్యాండ్ కొని పెట్టుకుంటే బాగుంటుంది.
మరి.
ఆల్రెడీ కాంపౌండ్ ఉంది, దీన్ని ఆనుకొని ఉంది కాబట్టి రోడ్స్ అన్నీ ఉన్నాయి. సో ఇది ల్యాండ్
దీంట్లో.
టోటల్ టూ ఏకర్స్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేయండి. Thank you.